ముంబై హైవే దీని గురించి లేటెస్ట్ అప్డేట్ చేయండి సార్.
నేను గత ఫైవ్ సిక్స్ ఇయర్స్ స్టడీ చేస్తున్నానండి. రియల్ ఎస్టేట్ కొన్ని లొకేషన్స్లో అయితే బాగా పెరిగి బాగా పడిపోయే స్టేజ్ ఉంది. మేజర్ లొకేషన్స్ గురించి మాట్లాడదాం. ఒకవేళ ఉన్నాయి ఫండ్స్ అనుకుంటే ఒక ఆరు వందల గజాలు, వెయ్యి గజాలు.
అంటే మనకి ఫామ్ ల్యాండ్స్లో గవర్నమెంట్ పర్మిషన్స్ అన్నీ ఓకేనా సార్?
ఎప్పుడైనా approved is always an approved.
Okay.
దానంత safety security ఈ ఫామ్ ల్యాండ్స్కి అయితే లేదండి.
నమస్తే, welcome to three T V Real Estate. So ఇవాళ మనతో రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ రవిచంద్ర రెడ్డి గారు ఉన్నారు. సో ఆయనతో ఇవాళ మనం ఆ, మన ముంబై హైవే గురించి ఆ, కొన్ని అప్డేట్స్ తెలుసుకుందాము. సో రీసెంట్గా ముంబై హైవేలో వచ్చిన చేంజెస్ ఏంటి అండ్ డెవలప్మెంట్స్ ఏంటి, అలాగే ప్రైజెస్ విషయాలు ఇవన్నీ ఎలా ఉన్నాయో ఒకసారి ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ అయితే మనకి ముంబై హైవే అంటే sangareddy highway దీని గురించి లేటెస్ట్ అప్డేట్ చేయండి సార్.
ఎస్, చూడండి, బేసిక్గా మనకి ముంబై హైవే రియల్ ఎస్టేట్ టెర్మినాలజీలో మాట్లాడితే మనకి ఇస్నాపూర్ నుంచి అప్ టు జహీరాబాద్ వరకు Mumbai highway real estate boom అయితే ఉందండి.
జహీరాబాద్ వరకు.
ఎస్ ఎస్ రియల్ ఎస్టేటు ఇప్పుడు చూడండి, కొన్ని లొకేషన్స్లో అయితే బాగా పెరిగి బాగా పడిపోయే స్టేజ్ ఉంది.
మ్మ్.
అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, బట్ మళ్ళీ కంబ్యాక్ అయింది. Vijayawada highway before state partition బాగా పెరిగిందండి.
మ్మ్. సార్
స్టేట్ పార్టీషన్ అయిన తర్వాత పడిపోయింది.
ఓకే.
సో అటువంటి స్టేజ్ లేదండి ముంబై హైవేకి.
మ్మ్.
ముంబై హైవేకి గ్రోత్ ఎప్పుడూ ఉంటుందండి.
మ్మ్.
అలాగని శ్రీశైలం లాగా హై రేట్స్ కూడా లేవు.
ఓకే.
ఇక్కడ ఏంటంటే కన్సిస్టెంట్ గ్రోత్ ఉంటుంది.
మ్మ్.
నేను గత ఫైవ్ సిక్స్ ఇయర్స్ స్టడీ చేస్తున్నానండి. ముంబై హైవేలో యావరేజ్గా fifteen twenty percent growth every year ఉంటుందండి.
Fifteen twenty percent.
Fifteen twenty percent minimum.
Yeah. మ్మ్.
అయితే లొకేషన్స్ ఎక్కడ మనకి అగైన్ జోన్స్ మనం చూసుకోవాలండి. Peri urban zone, conservation zone పక్కన పెడితే రెసిడెన్షియల్ జోన్ బాగా ఉన్నాయండి ముంబై హైవేలో.
మ్మ్.
ఇస్నాపూర్లో ఈరోజు లేఅవుట్స్ కొనలేని పరిస్థితి అండి.
మ్మ్.
ఇస్నాపూర్లో ఎక్కువగా ఇప్పుడు అపార్ట్మెంట్స్ అవుతున్నాయి. విల్లాస్ విల్లాస్ ఆల్రెడీ అయిపోయి ఇప్పుడు కొత్తవన్నీ అపార్ట్మెంట్సే కడుతున్నారు ఇస్నాపూర్.
ఓకే. మ్మ్.
ఒకప్పుడు భయపడ్డారు, అయ్యో పొల్యూటెడ్ లొకేషన్ అని చెప్పి భయపడ్డారు, కానీ జనాలు కొన్నారు, రెంట్లు కూడా బాగానే వస్తున్నాయి.
మ్మ్.
ఇస్నాపూర్ తర్వాత మనకి రుద్రారం వస్తుందండి.
మ్మ్.
రుద్రారంలో హానెస్ట్లీ ఇంకా డెవలప్మెంట్ స్టార్ట్ అవుతున్నాయండి.
ఓకే.
రుద్రారంలో. ఇంకా ప్లాటింగ్స్ ఏవో పాత ప్రాజెక్ట్స్ రెండు మూడు వేశారు. ఇప్పుడు కొత్త ప్రాజెక్ట్స్ దాదాపుగా పది పదిహేను ప్రాజెక్ట్స్ వస్తున్నాయి.
మ్మ్.
బోత్ the sides రుద్రారంకి గ్రో అవుతుందండి.
మ్మ్.
రుద్రారంలో ఈరోజు గజం కొనాలి అంటే ఇరవై ఆరు ఇరవై ఎనిమిది ఉన్నాయండి. కొత్త ప్రాజెక్ట్స్ కొన్ని లాంచ్ చేయబోతున్నారు.
మ్మ్.
ప్రీమియం ప్రాజెక్ట్స్ అండి. ముప్పై వేలు పెట్టబోతున్నారండి.
ఓకే. మ్మ్.
ముప్పై వేలు గ్రోత్ నేను రుద్రారం ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి చూస్తున్నానండి.
మ్మ్. ఉంది. మ్మ్.
ఈరోజు థర్టీ థౌజండ్ రాబోతుంది.
మ్మ్.
ట్వంటీ సెవెన్ అయితే ఉంది బై డిఫాల్ట్. మంచి మంచి ప్రాజెక్ట్స్ విత్ క్లబ్ హౌస్తో I mean ఇవి కడుతున్నారండి.
మ్మ్.
ఏది open plots. అదేవిధంగా రుద్రారంలో విల్లాస్ కూడా వస్తున్నాయండి.
మ్మ్.
రుద్రారం విల్లాస్ బాగా వస్తున్నాయండి. అపార్ట్మెంట్స్ కూడా కట్ బోర్డ్స్ ఎక్కడైతే ఉన్నాయి కానీ ఇంకా వర్క్ స్టార్ట్ అవ్వలేదు.
ఓకే.
కొన్ని ప్లేసెస్ గీతం యూనివర్సిటీ దగ్గర నేను టూ త్రీ బోర్డ్స్ చూశాను, కమింగ్ అప్కమింగ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్స్ అని.
మ్మ్.
So Rudraram is the right place to invest అండి. ఎందుకంటే యూనివర్స్ ఇది ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, ఐఐటికి అతి దగ్గరలో ఉంది.
మ్మ్.
అగైన్ ఈ ఇంద్రకరణ్ రోడ్డు మనకి డైరెక్ట్గా పాశమైలారం కనెక్ట్ అవుతుంది, అటు శంకర్పల్లికి కనెక్ట్ అవుతుంది.
మ్మ్.
ఓకే అండి, ఇండస్ట్రీస్కి దగ్గరలో ఉన్నాయి, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కి దగ్గర ఉన్నాయి. కాబట్టి ఇక్కడ రేపు పొద్దున లివింగ్ లివబుల్ కండిషన్లో ఉన్న లొకేషను ఈ రోజైతే ప్లాట్ కొంటే మాత్రం డెఫినెట్గా ఫ్యూచర్లో ఉండొచ్చు, లేదా రెంటల్కైనా ఇవ్వచ్చు అండి.
అవును. మ్మ్. మంచిది. మ్మ్.
It's the right place to invest అని చెప్పొచ్చు రుద్రారం.
మ్మ్. మ్మ్.
రుద్రారం తర్వాత మనకు sangareddy.
మ్మ్.
మధ్య మధ్యలో రెండు మూడు మళ్ళీ అన్నీ చెప్పలేం కదండి, మేజర్ లొకేషన్స్ గురించి మాట్లాడదాం.
అదే సార్.
sangareddy లో ఈరోజు రేట్లు బాగా పెరిగాయండి.
Okay sir.
sangareddy లో మన కోర్ లొకేషన్లో కొనాలంటే యాభై వేలు కూడా ఉందండి, నలభై వేలు యాభై వేలు.
మ్మ్. మ్మ్.
కమర్షియల్ నేను కొన్ని చూసాను అరవై డెబ్బై వేలు కూడా ఉన్నాయండి.
మ్మ్.
సో sangareddy లో ల్యాండ్ కానీ ప్లాటింగ్ కానీ ఉంటే మాత్రం మనం కొనొచ్చు.
మ్మ్.
బట్ sangareddy లో ఈరోజు మనకి త్రీ ఫోర్ కిలోమీటర్ రేడియస్లో ఎక్కడ లేవండి, కొంచెం లోపలికి వెళ్ళవలసి వస్తుంది.
ఓకే సార్.
నాకు అడిగితే ఇప్పుడు sangareddy తర్వాత పెద్దాపూర్ అనే లొకేషన్ ఉందండి.
అవును సార్.
పెద్దాపూర్లో ఎక్కువగా మనకి ప్లాటింగ్ ప్రాజెక్ట్స్ చాలా ఉన్నాయి. పెద్దాపూర్ నుంచి మనకి రీజనల్ రింగ్ రోడ్ కూడా ఇక్కడే స్టార్ట్ అవుతుంది. మనకి రీజనల్ రింగ్ రోడ్ వన్ నుంచి స్టార్ట్ అవుతుంది.
మ్మ్. మ్మ్.
So regional ring road one two three వరకు మనకి కనెక్టివిటీ బాగానే ఉంటుందండి. రీజనల్ రింగ్ రోడ్ ఇటు మనకి మలక్పేట అని ఒక ఒక ఇది ఉందండి, మల్కాపూర్.
మల్కాప్.
మల్కాపూర్ నుంచి మళ్ళీ రీజనల్ రింగ్ రోడ్కి కనెక్టివిటీ రోడ్స్ ఈ అంటే ఒక టెన్ లెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది, నైన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ స్ట్రెచ్ బాగుంటుందండి.
మ్మ్.
రేపు పొద్దున ప్లాట్స్గా ఇన్వెస్ట్ చేస్తే మనకి రెసిడెన్స్గా గ్రోత్ ఉంటుంది.
ఓకే. మ్మ్. మ్మ్.
అగైన్ పెద్దాపూర్కి రైట్ సైడ్ మనకి ఒక చిన్న కెనల్ లాగా అది మంజీరా వాటర్, అది కూడా బాగానే ఉంటుందండి.
ఓకే సార్. మ్మ్. ఓకే.
సో ఇది మనకి ఇక్కడ ప్రైజింగ్ ఎంత ఉన్నది అంటే ఒక ట్వెల్వ్ థౌజండ్ నుంచి ఎయిటీన్ థౌజండ్ నుంచి మనకి దొరికేస్తున్నాయి.
మ్మ్. మ్మ్.
రీసెంట్గా ఒక ప్రాజెక్టు అనౌన్స్ చేశారు వాళ్ళు, త్రీ ఇయర్స్ ఇన్స్టాల్మెంట్లో ఇస్తున్నారంట. సో ఇది right right time to invest.
మ్మ్. Only open plots.
Yes yes
మ్మ్.
ఇది కాకుండా నెక్స్ట్ పెద్దాపూర్ తర్వాత మనకి సదాశివపేట. సదాశివపేటలో మనకి బాగా వెంచర్స్ వచ్చాయండి. ఎన్ నెంబర్ ఆఫ్ వెంచర్స్ వచ్చాయి, అందరూ అమ్మేసుకున్నారు. కొత్త ప్రాజెక్ట్స్ రాబోతున్నాయి. ఈరోజు రేట్ కూడా బాగా పెరిగాయండి. ఇరవై నుంచి ఇరవై రెండు వేలు ఉందండి హైవేకి దగ్గరలో. కొంచెం లోపలికి వెళ్తే మనం పదహారు పదిహేడు వేలు దొరికేస్తున్నాయండి.
ఎందుకంత ప్రైస్ సార్ హైవేకి దగ్గరలో ట్వంటీ త్రీ అలా?
సదాశివపేట అంటే it's almost like a connectivity అనుకోవచ్చండి సదాశివపేట. ప్లస్ ఏదైనా ఎక్కడైనా చూడండి, హైవేకే మీకు హైప్ ఎక్కువ ఉంటుంది.
అవును sir.
Sadasivpet town, it's not a village, town, population బాగుంది. ఇటు నిమ్స్ మనకు తెలిసిందే, నిమ్స్కి సదాశివపేట అతి దగ్గరలో ఉంది. ఇది కాకుండా కొన్ని కొన్ని కంపెనీస్ కూడా ఉన్నాయి, ఎంఆర్ఎఫ్ టైర్స్ లాంటివి చాలా కంపెనీస్ చుట్టూ ఉన్నాయి.
అవును సార్.
ఇంకా చాలా అంటే ఇండస్ట్రీస్ వల్ల ఈ లొకేషన్ బాగా డెవలప్ అవుతుందండి. ముంబై హైవే అప్ టు జహీరాబాద్ వరకు బాగానే ఉంటుందండి.
బాగుంది.
సో సదాశివపేట రేట్ బాగా పెరిగాయండి. కొంతమందరు అడ్వర్టైజ్మెంట్లు ఏం పెట్టకుండా తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నారు. నెక్స్ట్ sangareddy తర్వాత జహీరాబాద్ అండి. జహీరాబాద్లో మనం హైవేకి దగ్గరలో తీసుకోవాలంటే ఫిఫ్టీన్ సిక్స్టీన్ థౌజండ్ అయితే ఉందండి.
Okay sir.
కొంచెం లోపలికి వెళ్తే మనకి నైన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ కూడా దొరికేస్తున్నాయండి జహీరాబాద్లో. So this is all about latest updates on Mumbai highway.
And Zaheerabad side ఎక్కువగా మనకి ఫామ్ ల్యాండ్స్ ఎక్కువగా ఉంటాయి అంటారు సార్, అంటే తక్కువ ప్రైస్లో ఉంటాయి అంటారు, ఎందుకు రీజన్?
అంటే నా జహీరాబాద్ అంటే అక్కడ నుంచి ఒక లొకేషన్ బాగా హైలైట్ అయిందండి. ఆ లొకేషన్ పేరు ఇటు మన నాందేడ్ హైవే కూడా కనెక్ట్ అవుతుందండి.
కనెక్ట్ అవుతుంది
సో అక్కడ అంతా ఫామ్ ల్యాండ్సే. ఈవెన్ నేను చూశాను, ఐదు గుంటలు నాలుగు లక్షలు ఐదు లక్షలకి అమ్మిన.
ఫామ్ ల్యాండ్స్ ఎక్కువ. అవునవును సార్, చాలా తక్కువ ప్రైస్.
ఎస్, ఇప్పుడు కూడా అమ్ముతున్నారండి. ఫైవ్ గుంటా సెవెన్ ఎయిట్ ల్యాక్స్కి అమ్ముతున్నారు. ఫైవ్ గుంటాస్ అంటే it's good size అండి.
అంటే ఫామ్ ల్యాండ్స్ ఓకే.
బట్ అంత దూరం అంటే మీకు ఓకే అనుకుంటే yes you can buy. Farm land వెళ్ళే అందరూ ఏమనుకుంటున్నారంటే ఒక ఐదు వందల గజాలు వెయ్యి గజాలు ల్యాండ్ ఉంటే చిన్న ఫామ్ హౌస్లా కట్టి వీకెండ్స్ ఎప్పుడైనా వెళ్ళి అక్కడ స్టే చేసేటట్టు.
అవునవును సార్.
సో ప్లస్ కావాలంటే రెంట్లు కూడా వచ్చేస్తాయండి. కొన్ని కంపెనీస్ ఏంటంటే స్పెషల్లీ రెంటల్ గ్యారంటీ ఇచ్చి వాళ్ళు,
అంటే మనకి ఫామ్ ల్యాండ్స్లో గవర్నమెంట్ పర్మిషన్స్ అన్నీ ఓకేనా సార్?
గవర్నమెంట్ పర్మిషన్స్ ఉండవండి ఫామ్ ల్యాండ్స్కి.
ఉండవు. మరి ఏంటి?
ఇవంతా it's all more or less like a private lands, government ఉండవు.
okay. అంటే ఏ అప్రూవల్ ఉండదు వాటికి.
ఏ అప్రూవల్ ఫామ్ ల్యాండ్కి అప్రూవల్స్ ఎట్లా ఉంటాయండి? ఉండదు.
సో అంటే రిస్క్ అంటారా మీరు?
ఫామ్ ల్యాండ్ ఒక గుంట రెండు గుంట అంటే కొనుక్కోవడం బెటర్ అండి. మినిమం ఫైవ్ టెన్ గుంటాస్
రిస్క్ రిస్క్ ఏమైనా ఉంటుందా ఇన్వెస్ట్ చేస్తే అందులో?
జోన్స్ చూసుకోవాలండి. అగైన్ మనం కొంటుంది రెసిడెన్షియల్ జోనా లేకపోతే పెరి అర్బనా కన్జర్వేషన్ జోన్స్ చూసుకుని తీసుకోవడం బెటర్.
ఓకే. బేసిక్గా అదైతే చూసుకోవాలి. అంటే పొద్దున గవర్నమెంట్ ఏదైనా ప్లాన్ చేసి చేంజెస్ చేస్తే ఇది వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి.
ఎస్, వెళ్ళిపోయే అవకాశం ఉంది.
ఓకే.
సో కొంతమంది ఏం చేస్తున్నారంటే ఫామ్ ల్యాండ్ కొని కన్వర్షన్ చేసేసుకుంటున్నారు, ల్యాండ్ చేసుకుంటున్నారు.
నాలా కన్వర్షన్ అంటే చేసేస్తున్నారు.
ఎస్,
సో అప్పుడు ఇంకే ప్రాబ్లం ఉండదు అంటారు.
అంటే అప్పటికీ ఉండదు అని గ్యారంటీ లేదండి.
ఎప్పుడైనా approved is always an approved.
Okay.
దానంత safety security ఈ ఫామ్ ల్యాండ్స్కి అయితే లేదండి. బట్ కొన్ని లొకేషన్స్లో we can take risk, పర్లేదు. కానీ పెద్ద ఎక్స్టెంట్ కొనాలి. మరి ఒక గుంట, రెండు గుంట, ఐదు గుంట పనిచేయదండి.
చిన్నది అయిపోతుంది. అవునవును సార్.
మినిమం టెన్ గుంట లేదా వన్ ఎకరు ఆ రేంజ్లో తీసుకుంటే దాని వాల్యూ ఉంటుంది,
ఏరియా కూడా పెద్దగా ఉంటుంది. ఒక ఫామ్ హౌస్ లాంటిది ఈజీగా.
పెద్దగా ఉంటుంది ఉంటుంది. So this is all about మనకి ముంబై హైవే అండి.
మనకి ముంబై హైవే.
ఎస్,
అండ్ ఈ ముంబై హైవేలో మనకి అఫోర్డబుల్ ప్రైస్ అండ్ రీజనబుల్ ప్రైస్లో మనకి ఇదైతే బెస్ట్ ప్లేస్ మనకి అంటే మీరు చెప్పే ఏరియా
sangareddy పెద్దాపూర్కి దగ్గరలో మనకు కొన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయండి.
దగ్గరలో
ట్వెల్వ్ థౌసండ్ కూడా దొరికేస్తున్నాయి. కానీ మరి హైవేకి అయితే కాదు, రీజనల్ రింగ్ రోడ్కి దగ్గరలో ఉన్న ప్రాజెక్ట్స్ ఉన్నాయండి.
ఒక టూ త్రీ కిలో
మీకు చెప్పాను ఇందాక, even three years two years ఈఎంఐతో కూడా ఇస్తున్నారని చెప్పాను. So that is one of the best option అండి.
Yes yes sir.
Peddapur is good location. Peddapur is very near to Sangareddy and Peddapur నుంచి మనకు sangareddy కలెక్టరేట్ ఆఫీస్ కూడా మనకి చాలా కనెక్టివిటీస్ ఉన్నాయి.
అవును, చాలా దగ్గర. అవునవును.
ఇది రైట్ లొకేషన్ అని చెప్పొచ్చు. ప్లస్ సిటీకి కూడా కొంచెం రీచబుల్ ప్లేస్లో ఉంది.
అవునవును సార్, బాగా బిజీయెస్ట్ హైవే కూడా కదా సార్ అది, sangareddy highway అంటే.
Sangareddy highway busiest highway. Plus Rudraram అండి, బడ్జెట్లో రావండి, కానీ ఈరోజు కొంటే రేపు పొద్దున ఎంజాయ్ చేసే లొకేషన్ అండి అది.
రుద్రారం.
రేపు పొద్దున రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ చాలా బాగా వస్తుందండి.
అర్బన్.
అపార్ట్మెంట్స్ ఇంకొక ఫోర్ ఫైవ్ ఇయర్స్లో మన అపార్ట్మెంట్స్ చూడబో, విల్లాస్ అయితే ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. ఫోర్ ఫైవ్ ఇయర్స్లో ఇంకొక అపార్ట్మెంట్స్ చూడబోతున్నాండి. ఒకవేళ ఉన్నాయి ఫండ్స్ అనుకుంటే ఒక ఆరు వందల గజాలు వెయ్యి గజాలు కొని పడి నాలుగు ఐదు సంవత్సరాలు వదిలేసి then you construct an apartment.
కొనిపెట్టుకోవడం బెస్ట్.
లేదా అక్కడ పీజీస్ కూడా చాలా రిక్వైర్మెంట్ ఉన్నాయి, లేవు అక్కడ పీజీస్ హాస్టల్స్ లాగా చాలా రిక్వైర్మెంట్ ఉందండి. అది ఎక్కడో సిటీకి వచ్చి ఉంటున్నారు అక్కడ వర్క్ చేస్తున్న వాళ్ళు, స్టూడెంట్స్.
అదే సార్,
సో ఇది రైట్ టైం ఫర్ దెమ్ అండి.
ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అంటారు.
ఎస్,
అంటే ఈ రోడ్డు ఎక్స్టె ఎక్స్టెండ్ అంటే ఎక్స్పాండ్ చేస్తున్నారు కదా సార్ రోడ్డు, రోడ్డు వర్క్ కూడా బాగా జరుగుతుంది sangareddy హైవేలో.
అవును అవును అవును,
అది ట్వెల్వ్ లైనా ఎయిట్ లైనా సార్, సిక్స్ లైన్ ప్రజెంట్?
సిక్స్ లేన్ అండి, సిక్స్ లేనే చేస్తున్నారు. ప్లస్ ఇప్పుడు ఎక్స్ప్రెస్ హైవే కడుతున్నారు గవర్నమెంట్, ఎక్కడ బీహెచ్ఈఎల్ నుంచి sangareddy వరకు ఎక్స్ప్రెస్ హైవే.
అవును సార్, ఇది ఎక్స్ప్రెస్ హైవే మనకి.
మళ్ళీ రోడ్డు ఉంటుంది, ఎక్స్ప్రెస్ హైవే ఉంటుంది. అంటే ఒకసారి బీహెచ్ఈఎల్లో ఎక్కామంటే డైరెక్ట్ sangareddy లో దిగేటట్టు ట్వంటీ మినిట్స్. సో sangareddy మొత్తం మూడో నాలుగు ఎగ్జిట్లు ఇస్తున్నారండి.
సార్.
పటాన్చెరు వస్తుంది, ఇస్నాపూర్ వస్తుంది, రుద్రారం వస్తుంది, sangareddy, మొత్తం నాలుగు ఎగ్జిట్లు ఇస్తున్నారండి.
సో ఈ ఎక్స్ప్రెస్ హైవేలో నాలుగు సార్.
సో మనం sangareddy వెళ్ళాలంటే without traffic, without traffic signals మనం బీహెచ్ఈఎల్ ఎక్కితే ఇరవై నిమిషాలు పదిహేను నిమిషాల్లో రీచ్ అయిపోతాం.
okay.
డిపెండ్స్ అపాన్ మన డ్రైవ్.
బాగానే ఉంది అయితే డెవలప్మెంట్స్ అయితే, అంటే రోడ్ వైజ్ అయితే బాగానే ఉంది మనకి డెవలప్మెంట్ అంటారు.
ఎస్, డెఫినెట్గా రోడ్ వైజ్గా రెసిడెన్షియల్ వైజ్గా ఇది one of the best location and up to Sangareddy.
Location up to Sangareddy.
Yes,
అంటే గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ ఏమైనా వస్తున్నాయా సార్ అటు సైడ్?
గవర్నమెంట్ అంటే ఇప్పుడు చూడండి, గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ అని కాదు, హెచ్ఎండి నూట యాభై ఎనభై ఎకరాల ల్యాండ్ ఉందండి రుద్రారంలో.
రుద్రారంలో.
వాళ్ళు ఇప్పుడు ఆక్షన్ చేయబోతున్నారు.
అవునా సార్?
అది కానీ చేస్తే రేట్లు పెరిగిపోతాయండి.
అంటే దాంట్లో ఎంత ఉండొచ్చు సార్ ప్రైస్ హెచ్ఎండి?
చెప్పలేమండి, థర్టీ ఫార్టీ మధ్యన ఉంటుందండి.
అవును,
అంటే గవర్నమెంట్ ఇప్పుడు చూడండి, నియోపోలిస్ ఒక కామన్ మ్యాన్ అయితే అమ్మలేడండి.
అవును.
అది గవర్నమెంట్ ఆక్షన్ చేసింది కాబట్టి అరవై కోట్లు, డెబ్బై కోట్లు, వంద కోట్లకి వెళ్ళింది, అంతే కదండి.
అవును సార్.
సో ఆ సిచ్యువేషన్ అయితే వస్తుందండి. ఈరోజు కోకాపేటలో నార్మల్గా కొంతమందికి రెండేసి మూడేసి ఎకరాల ల్యాండ్స్ ఉన్నాయండి. వాళ్ళు ఎంత కోట్ చేస్తున్నారు? అరవై అరవై కోట్లు, డెబ్బై కోట్లు కోట్ చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇక్కడ వస్తుందండి.
అవును సార్.
ఎస్,
ఓకే సార్, అయితే sangareddy హైవేలో మనకి మన వ్యూవర్స్ ఎవరైనా, ఆడియన్స్ ఎవరైనా మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే ప్లాట్స్ గురించి ఒకసారి మీ డీటెయిల్స్ షేర్ చేయండి సార్.
షూర్ అండి, thank you అండి. సో ముంబై హైవేలో మీరు ఏమైనా అడ్వైస్ కావాలనుకున్నా లేదా ఏమైనా ప్రాపర్టీ పర్చేస్ చేద్దాం అనుకున్నా మీరు you can take my advice అండి. నా పేరు రవిచందన్. నా mobile number nine five eight one zero triple one four three. అదేవిధంగా నాకు సోషల్ మీడియా పేజెస్ కూడా ఉన్నాయండి. సో ఐఎస్కేఓఎం ఇస్కామ్ ప్రాపర్టీస్, అదేవిధంగా Hyderabad properties for sale and real estate connect Hyderabad అని కూడా పేజెస్ ఉన్నాయండి. So you can follow. మీరు ఏమైనా కావాలంటే you can ping me అండి. You ask the question, definitely I give the right advice అండి. Thank you అండి, నమస్తే.
Thank you sir, thank you so much.
నమస్తే అండి.